తెలియపరిచినప్పుడు ఇలా ఫ్యామిలీ మీటింగ్స్ పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను బ్రదరు, ఏం చేస్తే బాగుంటుంది, కొంతమంది యవనస్తులు పడిపోతూ ఉన్నారు, సంఘ సేవకుల యొక్క పిల్లల పరిస్థితులు కూడా బాగాలేదు, కొంచెం సంఘాలు పరిస్థితులు కూడా బాగాలేదు, ఏం చేస్తే బాగుంటుంది అని ఆశపడినప్పుడు ఇలా ఎడదాం అనుకుంటున్నాను ప్రేరేపణ ఉంది బ్రదర్ అని చెప్పినప్పుడు ఆయన నా సహాయం మీకు ఏం కావాలని అడిగాడు ఆయన. దేవునికి స్తోత్రం. అయితే ఎందుకంటే ఆయన నా గృహంలో నాతో కలిసి మేము అందరూ కూడా చాలా దినాలు పరిచయము, విలియం కేరీ గారు మంచి ఆరాధన చేస్తారని తెలుసు. దుబాయ్ 2-3 సార్లు వచ్చాడు, తర్వాత దోహ కత్తులన్నీ తిరిగారు. వాళ్ళ ఫ్యామిలీ బ్రదర్స్ ఇద్దరు కూడా చక్కటి పరిచర్య, వాళ్ళ తండ్రి గారి పరిచర్య, వారికి వెల్ సెటిల్డ్ బ్లెస్ చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి వారికి ఉన్న ఆశ ఏదైతే ఉందో నా ఆశ కూడా అదే. కాబట్టి మా ఇద్దరు కోయిన్సైడ్ అయ్యింది. కాబట్టి కోయిన్సైడ్ అయ్యి మీటింగ్లు అరేంజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ప్రతి సంవత్సరము కూడా బేతెల్ ప్రేయర్ మినిస్ట్రీస్ దుబాయ్ ప్రాంతంలో ఉన్న పరిచర్య మొత్తం అన్ని పరిచర్యలు జ్ఞాపకం చేసుకుంటాం. గూడపల్లి అయినా, కాట్రినపాడు అయినా, దుబాయ్ అయినా, ఇంకా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న సబ్ సబ్ క్యాంప్స్ అయినా కానీ ఈ పరిచర్యలు అన్నీ కలిపి ఒక్కసారి మీరు దుబాయ్ అందరూ రాలేరు కాబట్టి దుబాయ్లో ప్రతి సంవత్సరం చర్చి యానివర్సరీ సెలబ్రేషన్ నడుస్తుంది. దానికి సుమారుగా 10-15 లక్షలు ఖర్చు అవుతుంది. మన ఇండియాలో కాదు, దుబాయ్లో ఇండియా డబ్బులు 10-15 లక్షలు ఖర్చు అవుతుంది. చాలామంది మన వాళ్ళు చూశారు, లైవ్ వస్తూ ఉంది, అన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం నవంబర్ 9వ తారీఖుని మాకు యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ ఒకటి ఉంటుంది. అసోసియేషన్లో మేము డేట్ బుక్ చేసుకుని ఆ డేట్ ప్రకారంగా అన్ని చర్చెస్ యానివర్సరీ జరుగుతాయి. కాబట్టి నవంబర్ 9వ తారీఖుని ఒక యానివర్సరీ సెలబ్రేషన్ అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది. మరి ఈ సంవత్సరము 11 యానివర్సరీ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి దుబాయ్లో. మరి దాని గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. లేదు మేము 10 లక్షల్లో మేము కూడా కొంత 15 లక్షల్లో మేము సహకరిస్తామన్నా కూడా పర్వాలేదు, సహకరించవచ్చు. ఎందుకంటే ఈ